అంతరిక్షం నుండి హైదరాబాద్ ఎలా ఉందో చూసారా? ఈ అద్భుతమైన దృశ్యాలను స్వయంగా రెండో భారత వ్యోమగామి శుభాన్షు శుక్లా మనతో పంచుకున్నారు. తాజాగా ఆయన స్పేస్ యాత్ర పూర్తి చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చారు. ఢిల్లీలో జరిగిన గగన్ యాత్ర సభలో తన అనుభవాలను వివరించారు. అంతరిక్షం నుండి భూమి ఎలా కనిపిస్తుందో, రాత్రిపూట ఇండియా వెలుగులో ఎలా మెరిసిపోతుందో ఆయన చూపించిన వీడియోలు, ఫోటోలు అందరినీ మంత్రముగ్ధులను చేస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు లాంటి మెట్రో నగరాలు స్పేస్ నుండి కనిపించే దృశ్యం ఒక విలక్షణ అనుభూతి. అంతరిక్ష కేంద్రం నుండి రోజుకు 16 సార్లు సూర్యోదయాన్ని చూడగలమని, ఆ దృశ్యాన్ని చూస్తే ఎప్పటికీ మర్చిపోలేమని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఆయన ఈ మిషన్లో పైలట్గా కీలక పాత్ర పోషించడం, భారతీయ పరిశోధకుల శాస్త్రీయ ప్రయోగాలను విజయవంతం చేయడం వల్ల ఈ యాత్ర భారత అంతరిక్ష చరిత్రలో మైలురాయిగా నిలిచింది. శుభాన్షు శుక్లా మాటల్లోనే భారత యువత కలలు కనాలి, అంతరిక్షం చేరాలని ధైర్యం చూపాలి అన్న స్ఫూర్తి మరింత పాజిటివ్ వైబ్స్ ని ఇస్తోంది. ఈ వీడియోలో ఆయన చూపించిన స్పేస్ నుండి హైదరాబాద్ దృశ్యం, అనుభవాలు మీరు తప్పక చూడాలి.